సీసీ న్యూస్కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
కోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న బ్లెస్డ్ హోమ్కు ఎంతో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నా సోదరుడైనటువంటి కండే వెంకటేశ్వర్లు అన్న, ఆ, మీ హోమ్కి, మీ హోమ్లో ఉన్న పిల్లలకి క్రిస్మస్ సందర్భంగా వాళ్ళకి నూతన వస్త్రాలు ఇస్తానని చెప్పంటే, ఆ, ఓకే, చాలా thanks అయ్యా ఆ, అని చెప్పంటే ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ, ఈరోజు రావడం జరిగింది. ఆ, ఈరోజు కండే వెంకటేశ్వర్లు వాళ్ళ వైఫ్ సిస్టరు లావణ్య గారు, వాళ్ళ ఫాదరు వెంకటేశ్వర సారు, సో అదేవిధంగా కండే వెంకటేశ్వర్లు ముద్దుల ఆ, కుమారుడు ఆ, చిన్న కుమారుడు, ఆ, వీళ్ళందరూ వచ్చి ఇక్కడున్న పిల్లలకి, బ్లెస్డ్ హోమ్లో ఉన్న పిల్లలకి నూతన వస్త్రాలు వాళ్ళకి అందించడం జరిగింది.
కొడుకు, చిన్న కుమారుడు.
సో వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ బ్లెస్డ్ హోమ్ ద్వారా మన మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆ, ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ, వాళ్ళకి వాళ్ళు ఈ బ్లెస్డ్ హోమ్కి మరింత బలంగా వాళ్ళు ఉండాలని చెప్పని, వాళ్ళ ద్వారా మా బ్లెస్డ్ హోమ్ కానీ మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ కానీ మరీ ఎక్కువగా మన వృద్ధిలోకి రావాలని చెప్పని, ఈ పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళ ఆశయం ఏంటంటే చదువుకి ఇంపార్టెన్స్, వా వెంకటేశ్వర్లు కండే వెంకటేశ్వర్లు చదువుకి ఇంపార్టెన్స్ ఇస్తాడు కాబట్టి ఇక్కడ ఉండే పిల్లలు పేద పిల్లలు వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పని వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళకు కూడా అన్న నా వంతు సహకారం నేను కూడా అందిస్తానని చెప్పని ఈ విధంగా ఇటువంటి ఆ, సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి ఒకసారి ఆ, ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.